రాజకీయాలంటేనే ఎత్తుగడలు. జగన్మోహన్ రెడ్డి గారు వేసే వ్యూహాలు సొంత పార్టీ నేతలకు కూడా అంతు చిక్కవు, అర్థం కావు. దానికి నిదర్శనమే ఆయన ప్రతి విషయంలో కూడా ప్లాన్ బితో వెళ్తున్నారు. ఇప్పటికే చాలా చోట్ల ఎమ్మెల్యేలను ఎంపీలుగా, ఎంపీలను ఎమ్మెల్యేలుగా మారుస్తున్న నేపథ్యంలో కొన్ని చోట్ల ఎంపీలు తిరుగుబాటు జెండా ఎగరవేస్తున్నారు, రాజీనామాలకు సిద్ధపడుతున్నారు. లావు శ్రీకృష్ణదేవరాయలు లాంటి ఎంపీ కానీ లేదంటే కొంతమంది, ఎందుకంటే తమకు స్థానచలనం జరిగిందనో లేదంటే వేరే చోట అసెంబ్లీ స్థానాన్ని కేటాయిస్తున్నారనో వాళ్ళకి నచ్చని చోట కొంతమంది ఎంపీలు ఇప్పుడు రాజీనామాలు సిద్ధమవుతున్నారు. అటువంటి చోట్ల ముందుగానే ప్లాన్ బితో సిద్ధంగా ఉంటున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. నెల్లూరు నుంచి అనిల్ కుమార్ యాదవ్ని తీసుకురావడమో లేదంటే ఒంగోలుకు సంబంధించి వేరే జిల్లా నుంచి తీసుకురావడం, ఇలాగ. అంటే ప్లాన్ బి అంటే ఏంటంటే ఒకవేళ అక్కడ ఎంపిక నచ్చని అభ్యర్థి రాజీనామా సిద్ధపడితే, రాజీనామా చేస్తే అక్కడ ఇబ్బంది లేకుండా ఇమీడియట్గా వేరే అభ్యర్థిని ఎంపిక చేసి రెడీ చేసి పెట్టుకోవడం అనమాట. అదే ప్లాన్ బి. పైగా అందులో కూడా బీసీ సామాజిక వర్గానికి ప్రాధాన్యత ఇవ్వడం, ఇప్పుడు అదే చేస్తున్నారు. అలాగే సత్యవేడు నియోజకవర్గానికి సంబంధించి అక్కడ ఉన్న ఎంపీ గురుమూర్తిని తీసుకెళ్ళి అక్కడ పెడితే ఆయన్ని ఎంపీగా ప్రమోట్ చేస్తే అది కూడా ఆయనకు నచ్చలేదు. ఇప్పుడు అటువంటి నేపథ్యంలో ఆయన రాజీనామా చేసిన ఏం చేసినా అక్కడ కూడా మరొక క్యాండిడేట్ని రెడీ చేసి పెట్టుకున్నారు. అందులో నో డౌట్. అంటే ఎక్కడా కూడా వెనక్కి తగ్గట్లేదు. అభ్యర్థులు ఎంపిక విషయంలో ముందుగానే ఏం జరుగుద్దని గ్రహించి వ్యతిరేకత పెరిగినా తిరుగుబాటు జెండా ఎగరవేసినా వేరొక అభ్యర్థితో రెడీగా ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారు. ఇప్పుడు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారిని తీసుకురావడానికి సిద్ధమవుతున్నారు ఎంపీ అభ్యర్థిగా. అవసరమైతే భూమన కరుణాకర్ రెడ్డి గారికి కూడా ఎంపీ అభ్యర్థిగా ఛాన్స్ ఇచ్చే అవకాశం కనిపిస్తుంది. ఇలాగ అంటే కొన్ని కొన్ని స్థానాల్లో ఎవరైతే ఎంపీ అభ్యర్థులు రాజీనామా చేస్తున్నారో అక్కడ ప్లాన్ బితో వేరే క్యాండిడేట్తో రెడీగా ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారు. ఇది ఒక రకంగా వైసీపీ ఎమ్మెల్యేలకు షాక్ అవుతుంది. వాళ్ళు రాజీనామా చేసి షాక్ ఇద్దాం అనుకుంటే ఇమీడియట్గా క్షణాల్లో అక్కడ వేరే అభ్యర్థి పేరు ఎంపిక చేసి షాక్ ఇస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు.